హలో,
నమస్తే రంజిత్ అన్న.
నమస్తే అన్న, మీ పేరు ఎక్కడి నుంచి?
నా పేరు మల్లేష్ అన్న, హైదరాబాద్ మల్కాజ్గిరి నుండి మాట్లాడుతున్నాను.
చెప్పన్నా.
ఏం లేదన్నా, మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మొన్న ఎక్కడ కరెంట్ పోవట్లేదు అని చెప్తున్నాడు.
అవును.
నిన్న రాత్రి నేను బోడుప్పల మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర పడుకున్నా. రాత్రి 1 గంట కరెంట్ పోయింది, కరెక్ట్ 2 గంటన్నర పోయింది కరెంటు. మరి ఇప్పుడు మనం ఏం చెప్తూ కూడా అర్థమైంది కోమటిరెడ్డి గారిని, ఎక్కడ కరెంట్ పోవట్లేదు, మీరేం బాధపడదు అని మొన్న చెప్పాడు లైవ్ లో. మొన్న కదా మన లైవ్ లో ఒక డిబేట్ పెట్టారు మన వాళ్ళే, మేము సైడ్ కరెంట్ పోతే వీడియో తీసి పెట్టారు అని చెప్పారు. నిన్న రైతు వీడియో తీసి మీకు పెట్టారు, మెసేజ్ పెట్టారు మీకు వాట్సాప్ లో.
ఓకే.
ఇంకొకటి, ఈ ముఖ్యమంత్రి మన రాష్ట్రాన్ని పాలిస్తానికి వచ్చాడా, రాష్ట్ర ప్రజల ప్రాణాలు తీస్తానికి వచ్చాడా, అది అర్థం కావట్లేదు అన్న. రైతులు నిత్యాన్ని దొరకక పేపర్లు పెట్టి లైన్ లో చెప్పులు పెట్టి ఎండకు నిలబడి ఉంటున్నారు. అది వీళ్ళకి కనబడతలేదా? లేదంటే నేను తెలంగాణ లోగో మారుస్తా, తెలంగాణ బొమ్మ మారుస్తా, నేను పాటలు పాడతా, నేను సింగర్ అవుతా అంటే ఏందన్నా అది? నువ్వు పాటలు పాడినకే నేను సీఎం చేసిరా పబ్లిక్, రాష్ట్ర పరిస్థితి చేసిరా? ఇంకొకటి, ఆయన ఎవరు అందెశ్రీ, ఆయన పాట రాసిండో తీసుకు కీరవానికి ఇస్తాడట. ఇది సినిమా బాహుబలి 3 అనుకుంటున్నా, బాహుబలి 4 అనుకుంటున్నా మరి. అందెశ్రీ ఉంటాడా మరి దేశం మొదలు రాష్ట్రం మొదలు వెళ్ళిపోతాడా? ఇంకొకటి అన్న, నాకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, నా ఊరు భువనగిరి నాది. నాకు ఇల్లు లేదు, ఒక జాగు లేదు, నాకు సింగిల్ ఉంటా నేను, అమ్మాయి ఎవరు లేరు నాకు. ఇప్పుడు భూమి జాగు ఉన్న వాళ్ళు ఎంతో మంది బాధపడతారన్న. వాళ్ళకు ఇత్తనాలు లేవు, కరెంటు లేదు, నీళ్లు లేవు, వాళ్ళకు ఊళ్ళలో ముసలి పింఛన్లు వస్తలేవు. వీళ్ళు ఏం బిగినీకి వచ్చారు తెలంగాణకు వీళ్ళు? ఇది మీరు అడగాలన్నా, మీ ఛానల్ ద్వారా మీరు అడగాలన్నా మీరు ఇది.
thank you అన్న. ఓకే, తప్పకుండా.